రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకి చూసుకోవచ్చు, ఇదొక గుడ్ న్యూస్ అని మాత్రం మీ అందరికైతే చెప్పుకోవచ్చు అనమాట. ఎంత గుడ్ న్యూస్ అంటే పడని వాళ్ళందరూ ఎవరైతుర్రో వాళ్ళందరికైతే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. ఆనందాల్లో రైతులు అని చెప్పేసి మనకి తాజాగా నిన్న వార్తలు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం చెప్పినట్టుగానే రైతుబంధు డబ్బులు అయితే అందరి ఖాతాల్లో అయితే విడుదల చేస్తుందనమాట. నిన్న నేను చెప్పాను ఆల్రెడీ 100% వరకు మీ అందరికీ డబ్బులు పడతాయని చెప్పేసి. నిన్న చెప్పినట్టుగానే 100% వరకు డబ్బులు అయితే చాలామందికి అయితే పడ్డాయనమాట. ఈ రోజు కూడా ఎవరైతే మిగిలిన రైతులు ఇంకా పడకుండా నిన్న పడకుండా ఈ రోజు ఉన్న మిగిలిన రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ రోజుతోటైతే రైతుబంధు అయితే మొత్తం అయితే పూర్తి చేస్తున్నారనమాట. మీకు ఈ అందరికీ నమ్మకపోతే మీ అందరికీ నేను ఈ వీడియోలో చూపిస్తాను ఎవరెవరికి పడ్డాయి, నిన్న ఎంతమందికి పడ్డాయని చెప్పి ప్రభుత్వమే చెప్పిందనమాట. మీ అందరికీ స్పష్టంగా నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీరేం వరీ కానవసరం లేదు. అయితే ఇక్కడ చూసుకుంటే రైతుబంధు విడుదల ఇవాళ 5వ తారీఖు రోజు మనకైతే రైతుబంధు అయితే విడుదల చేశారు. 100% వరకు పడని వారికి ఈ రోజు నుంచి, అంటే ఎవరైతే ఈ రోజు నుంచి ఇంకా పడని వాళ్ళు ఉంటే మాత్రం 100% వరకు ఈ ప్రక్రియ పూర్తయితే చేస్తామన్నమాట అని చెప్పి మనకి ప్రభుత్వం చెప్తుంది. ఈ రోజు పడని వారికి రైతుల ఖాతాల్లో డబ్బులు, మనకి ఈ రోజు పడకుండా ఎవరికైతే డబ్బులు ఉన్నారో నిన్న మొన్న నుంచి పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వచ్చేసి రైతుబంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. ఓకే, మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు, ఇప్పటివరకు మీకు రైతుబంధు అందిందా లేదా ఈ ఒక్క కామెంట్ అయితే చేయండి అనమాట. ఇప్పటివరకు కనుక మీకు రైతుబంధు అయితే అందినట్టయితే మాత్రం అందిందని చేయండి. లేదన్నా ఇప్పటివరకు నాకు రైతుబంధు రాలేదని వాళ్ళు అనుకుంటే మాత్రం ఈ వీడియో కింద కూడా వాళ్ళు కూడా కామెంట్ చేయండి, మాకు ఇప్పటివరకు అయితే రాలేదన్నా అని చెప్పేసి అయితే. ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయి ఉందా మీరందరూ ఏం చేస్తారంటే ఒకసారి కింద వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ మీద ప్రెస్ చేసి అలానే పక్కనే షేర్ సింబల్ ఉంటుంది, ఆ షేర్ అనేది వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు రైతుబంధు గురించి, వాళ్ళకి ఒకసారి ఏం చేస్తారంటే ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట రైతుబంధు డబ్బుల గురించి ప్రభుత్వం ఏమన్నది, ఎప్పుడు పడుతుందని చెప్పింది ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళకు కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. అయితే మనకి తాజాగా ప్రభుత్వం ఏమని చెప్పింది, మార్చి 15లోగా రైతుబంధు మొత్తం అయితే మనం పూర్తి చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పారనమాట. అది కూడా ఎవరికి 5 లేదా 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే అని చెప్పి మనకైతే ప్రభుత్వం కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. అంటే ఇంకా 10 పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇప్పట్లో రావని చెప్పి అంటే ప్రభుత్వం అయితే ఇచ్చింది కదా. సో మనకి మార్చి 1 నుంచి నేను చెప్పాను, మార్చి 1 నుంచి చెప్తూనే ఉన్నాను మీ అందరికీ ఏమనంటే మార్చి 1 నుంచి రైతుబంధు అనేవి అందరికీ పడుతున్నాయి, అందరూ చెక్ చేసుకోండి అని చెప్పేసి. నిన్న నేను 100% వరకు పడతాయని చెప్పిన వీడియోలో ఒకసారి మీరు చూడకపోతే చూడండి, కింద ఉంటుంది మన వీడియోలో ఫస్ట్ వీడియో వచ్చేసి నిన్న డేట్ కూడా 4వ తారీఖు అని చెప్పేసి ఆ వీడియో మీద ఉంటుంది చూడండి. అందులో చూసుకున్నట్లయితే రైతుబంధు అమౌంట్ అనేది పడని వాళ్ళ రైతులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా వచ్చేసి మనకి మన ఛానల్ నుంచి 65% మంది నాకైతే మెసేజ్ చేశారు. ఏమని చేశారంటే, అన్న రైతుబంధు డబ్బులు వచ్చేసాయన్న, మాకు చాలా మందికి వచ్చాయి, thanks అన్న అని చెప్పేసి చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. ఒకసారి కామెంట్లు చూడకపోతే ఒకసారి అయితే చూడండి. నా పేరు మీద 4.5 ఎకరాలు ఉందన్న వచ్చిందన్న అని చెప్పేసి, 5 ఎకరాలు ఉందన్న వచ్చింది అన్న అని చెప్పేసి, 6 ఎకరాలుండి కూడా వచ్చిన వాళ్ళైతే చాలామంది కూడా కామెంట్ చేశారు. మీరందరూ ఒకసారి ఆ వీడియో కింద కామెంట్ చూడండి, మీకు వచ్చాయో లేవో ఆ వీడియో కింద కామెంట్ చేయండి, అలానే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి.
రైతుబంధు గురించి చెప్పాను. నేను చెప్పినట్టుగానే రైతుబంధు డబ్బులు అయితే నిన్న చాలా మందికి అయితే పడ్డాయి. ఇంకా ఇప్పటివరకు కనుక మీకు గనక పడకపోతే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీ యొక్క ఖాతానైతే చెక్ చేసుకోండి. కొంతమందికి పడ్డా కూడా మెసేజ్లు రావన్నమాట. మీ ఖాతా చెక్ చేసుకుంటూనే ఉండండి ఎప్పటికప్పుడు. ఖాతా రన్నింగ్లో ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. పడని వాళ్ళందరూ కూడా రైతుబంధు అయితే పడతాయి. మనకు ఆల్రెడీ చూసుకోవచ్చు, ప్రభుత్వమే మనకు ఒక టార్గెట్ డేట్ లాంటిది ఇచ్చిందనమాట. ఏమని ఇచ్చిందంటే మార్చి 31లోగా మొత్తం అయితే చెల్లిస్తామని చెప్పి స్టార్ట్ చెప్పింది. అంటే ఈ మార్చి 31 టార్గెట్ డేట్ అనమాట. ఖచ్చితంగా ఈ డేట్ లోపు అందరికీ రైతుబంధు అయితే కంప్లీట్ చేసేస్తామని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. సో మనం ఏం చేయాలి, అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే, అంతకుమించి అయితే చేసేది అయితే లేదు. పడని వారికి మరి ఎప్పుడు పడతాయని అడుగుతున్నారు కదా, పడని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఈ మార్చి 31లోగా ఈ రోజైనా పడవచ్చు, లేకపోతే రేపైనా పడవచ్చు, లేకపోతే ఎల్లుండైనా పడవచ్చు, అలా ఎప్పుడైనా పడవచ్చు అనమాట. కాకపోతే ఈ మార్చి 31 వరకు అయితే పడని వారికి మీ యొక్క లక్ ఉంటే మాత్రం మీకు త్వరలోనే పడతాయన్నమాట. చాలామందికి అయితే పడుతున్నాయి. అలానే ఇక ఒకవేళ మీకు గనక అకౌంట్ ప్రాబ్లం ఉండి ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే లేట్ అవుతుందన్నమాట. ఆ విషయంలో మాత్రం మనం చేసేదైతే ఏం లేదు. సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే రైతుబంధు డబ్బులు అయితే పడతాయి, అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. నిన్న వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యారు, కామెంట్స్ పెట్టారు. ఈ వీడియో కింద అందరూ ఒకసారి కామెంట్ చేసి ఇప్పటివరకు ఏమైనా అందిందా లేదా రైతుబంధు అని చెప్పేసి తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. రైతుబంధు గురించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మీ అందరి ఎదురుకి అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే త్వరలోనే స్పష్టిస్తుంది మనకైతే. అలానే 2 లక్షల రుణమాఫీ గురించి కూడా నిన్న ఒక వీడియో చేశాను, మీరు చూడకపోతే అది ఇప్పటివరకు అయితే చూడండి. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ కూడా మనకైతే ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. ఎందుకంటే మనకి చెప్పాను నేను ఆల్రెడీ 2 లక్షల రుణమాఫీ కావచ్చు, అలానే రైతు భరోసా కావచ్చు, ఈ రైతుబంధు కావచ్చు, మూడు వచ్చేసి రైతులకు ఉపయోగపడాయి అనమాట. ప్రభుత్వం ఎప్పుడైనా సరే రైతులకే ఫస్ట్ మేలు చేయాలని చెప్పి చూస్తుందనమాట. సో అందువల్లనే ప్రభుత్వం ఏమని చెప్పిందంటే ఎంత త్వరగా అంటే అంత త్వరగా రైతుబంధు కంప్లీట్ చేస్తాం, అలానే వచ్చేసి రైతు భరోసా కంప్లీట్ చేస్తాం, రైతు రుణమాఫీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వమే చెప్పిందనమాట. రైతు భరోసా గురించి కూడా మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరైతే కౌలు రైతులే, మీ సొంతంగా పొలం ఉంటే మాత్రం మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు ఎవరైనా పొలాలు ఎకరం లేదా 2 ఎకరాలు చేసే వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళకి మాత్రమే, కౌలు రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అని చెప్పేసి ఎకరానికి 15,000 చొప్పున అయితే మనకైతే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. మరి ఈ ప్రక్రియ గురించి మనం ఏమైనా ఆన్లైన్ చేసుకోవాలా, ఎట్లా అన్నా ఎట్లా ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఈ ప్రక్రియ గురించి మనకి త్వరలోనే ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు విడుదల చేస్తుంది అనమాట. ఏమనంటే ఏదైనా ఆన్లైన్ అప్లికేషన్లో మీరు చేస్తున్నట్టు దాని మీద ప్రూఫ్, అదే ఎవరైతే ఇంకా ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరైతే ఓనర్స్ ఈ పొలం ఇచ్చిన వాళ్ళు చేయడానికి కౌలు, వాళ్ళ ప్రూఫ్స్తో సహా ఆ ఫామ్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ ఫామ్ని చూసుకొని ఆ ఫామ్ను మనం ఆన్లైన్ చేస్తే అప్పుడు మీ ఖాతాలో డబ్బులు పడతాయన్నమాట. ఎంత అదే ఉత్తిగా ప్రభుత్వం సరే మేము చేస్తున్నామని చెప్పేసి ఇస్తారా పైసలు అంటే అట్లా ఇవ్వరు. ఖచ్చితంగా ప్రభుత్వం చెప్పిందంటే ఎవరైతే కౌలు రైతులకనే చెప్పిందంటే మాత్రం దాని మీద ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఒక దృష్టి పెట్టి కరెక్ట్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వరకే ఇస్తుంది, చేయని వాళ్ళకైతే ఇవ్వదనమాట. ఈ ప్రక్రియ గురించి కూడా వీడియోస్ కావాలంటే మాత్రం రైతు భరోసా గురించి కూడా నేను తప్పకుండా వీడియోస్ చేస్తాను, మీరేం వరీ కానవసరం లేదు. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, అప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట.
ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మహిళలకి కూడా నేను చెప్పాను, సోమవారం రోజు నుంచి మనకైతే ఏవైతే మహాలక్ష్మి పథకం కింద డబ్బులు ఉన్నాయో అవి కూడా ఖాతాల్లో జమ అవుతున్నాయని చెప్పేసి, ఆ డబ్బుల గురించి కూడా మీ అందరికీ చెప్పినట్టుగానే ఆ డబ్బులు కూడా జమ అవుతున్నాయి అన్నమాట. మీరందరూ కూడా చెక్ చేసుకోండి. మహాలక్ష్మి పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అవన్నీ స్పష్టంగా ఆ వీడియోలో చెప్పాను. ఇంకా చూడకపోతే మాత్రం త్వరగా వెళ్ళైతే ఆ వీడియోని చూసి ఆ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేయండి. అలానే ఆ వీడియో కింద కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం. అలానే రైతు భరోసా గురించి కూడా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. 2 లక్షల రుణమాఫీ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారని చెప్పి నాకు అర్థమైంది. 2 లక్షల రుణమాఫీ గురించి కూడా నేను త్వరలోనే వీడియో చేస్తానన్నమాట. మీరేం వరీ కానవసరం లేదు. ఆ 2 లక్షలు ప్రక్రియ ఎప్పుడైతే పూర్తవుతుందో పూర్తయిన వెంటనే నేను అందరికి కూడా వీడియో చేసి అందిస్తాను. ఆ 2 లక్షల రుణమాఫీకి కూడా ప్రభుత్వం అయితే మనకు కొన్ని రూల్స్ అయితే పెట్టిందనమాట. ఆ రూల్స్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ చెప్తానమాట నేను వీడియోలో. ఆ రూల్స్ గురించి కూడా మనకి త్వరలోనే ప్రభుత్వం చెప్తుంది. ఎప్పుడైనా సరే మనకి ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు తీసుకున్న వాళ్ళకే రుణమాఫీ అని చెప్పి మనకి ప్రభుత్వం చెప్తుంది. పోయినసారి మనకి 1,00,000 రూపాయలు అప్పుడు కూడా అలానే అయింది. సో ఇప్పుడు కూడా మనకి అదే అవుతుందన్నమాట. అంటే ఒక డేట్ నుంచి ఈ డేట్ నుంచి ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వాళ్ళకే రుణమాఫీ అని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అలా కొన్ని ఏవైతే చెప్తుందో అప్పటి నుంచి తీసుకున్న వాళ్ళకి మాత్రమే రుణమాఫీ అయితే అవుతుంది. లేకపోతే మాత్రం వాళ్ళకైతే కాదు, మిగతా వాళ్ళకి. అలానే ఇంకేం చేస్తారంటే చాలామంది ఈ వీడియో మొత్తం చూడకుండా కామెంట్ చేస్తున్నారు. ముందుగానే వచ్చేసి ఓపెన్ చేసేసి అన్న మాకు పడలేదన్న అని చెప్పేసి చెప్తున్నారు. మీరు వీడియో మొత్తం చూస్తేనే కదా మీకు అర్థమయ్యేది. నేను ఏం చెప్పాను వీడియోలో, రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పాను, ఇవన్నీ తెలుస్తాయి. మీరు ఇవన్నీ తెలవకుండా డైరెక్ట్గా కామెంట్ చేస్తే మాత్రం మీకు ఎన్ని రోజులకైనా ఈ వీడియో అయితే అర్థం కాదనమాట. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాతనే మీకైతే కామెంట్ చేయండి. అప్పుడు మీకు కూడా తెలుస్తుంది అనమాట ఒక స్పష్టత అనేది అయితే. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. అలానే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేస్తారని చెప్పి అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అవి యూస్ఫుల్ అయితే మాత్రం తప్పకుండా మీ అందరికీ ఓకే అన్న అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నాకు కావాల్సిందల్లా ఒకటే, ఏం లేదు, ఈ వీడియోని లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేస్తే ఆ తెలియని రైతులకు కూడా కొంచెం తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. మీరు తప్పకుండా షేర్ చేయండి. ఆ వీడియోని షేర్ చేస్తేనే మిగతా వాళ్ళకైతే అర్థమవుతుంది. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో రైతుబంధు గురించి ఒక క్లారిటీగా అందింది అనుకుంటున్నాను. మార్చి 31లోగా మనకి టార్గెట్ ఇచ్చారు. ఈ మార్చి 31లో కూడా అయిపోకపోతే మాత్రం అప్పుడు ప్రభుత్వం అయితే ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. తప్పకుండా మనం అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. అప్పటి వరకు డబ్బులు వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మనం అయితే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. రైతు నెక్స్ట్ వచ్చేసి 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా స్టార్ట్ అవుతాయి అనమాట ఫిబ్రవరి తర్వాత.
అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. అప్పుడు ఏమన్నా అప్డేట్స్ వస్తే మాత్రం తప్పకుండా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు మిస్ కావద్దు అనుకుంటే మాత్రం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కింద ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేసేయండి మీకు డబ్బులు పడ్డాయా లేవని చెప్పేసి. ఈ గవర్నమెంట్కి ఆ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ అయితే మీకు మంచిగా డబ్బులు త్వరలోనే ఇచ్చింది అనుకుంటున్నారో ఆ డబ్బుల ఆ కామెంట్ గురించి కూడా అయితే చెప్పండి అనమాట. ఏమనంటే పోయిన కాంగ్రెస్ టీఆర్ఎస్ మంచిగా ఉందా, ఇప్పుడు కాంగ్రెస్ పాలన బాగుందా, ఏది బాగుందని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో కింద కూడా కామెంట్ చేసేయండి. ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.